Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఈ మెసేజ్ వచ్చిన వారికి డబ్బులు పడతాయి. అలాగే బుక్ చేసుకున్న తర్వాత సిలిండర్ డెలివరీ అయ్యాక ఎన్ని రోజుల్లో డబ్బులు మీ అకౌంట్లో పడతాయో మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అది ఎలా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. అండ్ చూడండి ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends. AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ దీపం పథకాన్ని ప్రారంభించారు. మొదటి సిలిండర్ అనేది మార్చ్ 31వ తేదీతో ముగిసింది. ఏప్రిల్ 1వ తేదీ నుండి రెండో సిలిండర్ బుకింగ్లో ప్రారంభమయ్యాయి. చాలామంది సిలిండర్స్ బుక్ చేసుకుంటున్నారు, వారికి డబ్బులు కూడా పడుతున్నాయి. కొంతమంది బుక్ చేసుకుంటున్నారు కానీ వాళ్లకు డబ్బులు పడడం లేదు. దానికి కారణం ఏంటంటే చాలామందికి ఆధార్ కార్డు బ్యాంకు బుక్కి లింకు కాకపోవడం, అలాగే ఆధార్ కార్డు గ్యాస్ పుస్తకానికి లింక్ కాకపోవడం, దానివల్ల డబ్బులు పడడం లేదని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో ప్రభుత్వం కొత్తగా ఇప్పుడు వెబ్సైట్ని తీసుకురాబోతోంది, ఇంకా తీసుకురాలేదు. ప్రస్తుతం టెస్టింగ్లో ఉంది, టెస్ట్ చేస్తున్నారు. సో దాని పేరు దీపం 2.0 డాష్ బోర్డ్ అన్నమాట. మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా దొరకదు, ఎందుకంటే టెస్టింగ్ మోడ్లో ఉంది. ఇప్పటి వరకు నేను కూడా ట్రై చేశాను, వెబ్సైట్ రాలేదన్నమాట. టెస్టింగ్ అయిపోయాక అందులోకి వస్తుంది. సో దీపం పథకం 2.0 డాష్ బోర్డ్ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఏదైతే గ్యాస్ పుస్తకంలో ఉన్న కామర్స్ నెంబర్ కానీ, మనకు ఉన్నటువంటి రేషన్ కార్డు నెంబర్ కానీ దాన్ని అందులో ఎంటర్ చేస్తే మనం ఎప్పుడు గ్యాస్ బుక్ చేస్తాం, ఏ రోజున బుక్ డెలివరీ అయ్యింది, అలాగే మనకు ఏ రోజున డబ్బులు పడతాయి, సబ్సిడీ ఏదైతే 870 రూపాయలు ఉందో అది ఎప్పుడు పడుతుందో డేట్ కూడా మెన్షన్ చేసి ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఎవరైతే సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారి టెన్షన్లకు ఫుల్ స్టాప్ పడినట్లే. ఇప్పటి వరకు చాలామందికి ఏ బ్యాంక్ అకౌంట్లు పడలేదో తెలియట్లేదు. ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతుందో, ఏ టైంకి పడుతున్నాయో, ఏ డేట్కి పడుతున్నాయో అన్నీ అందులో మెన్షన్ చేసి ఉంటుంది. సో కొన్ని రోజుల్లో ఈ వెబ్సైట్ను తీసుకురాబోతున్నారు. సబ్సిడీ అమౌంట్ కోసం ఎవరైతే టెన్షన్ పడుతున్నారో వారికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.
అలాగే కొంతమందికి మెసేజ్ వస్తుంది, మీరు సిలిండర్ బుక్ చేసుకున్నారు, 48 గంటల్లో మీకు సబ్సిడీ అమౌంట్ పడుతుందని మెసేజ్ కూడా వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన వారికే ఖాతాల్లో డబ్బులు పడడం జరుగుతుంది. సో చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే ఒక్కొక్కరికి మూడేసి నాలుగేసి కనీసం రెండు అకౌంట్లు అయినా అంటే బ్యాంక్ అకౌంట్లు ఉంటున్నాయి. ఒకటి గ్రామీణ బ్యాంకు అయితే ఇంకొకటి స్టేట్ బ్యాంకు లెవెల్స్లో ఉంటున్నాయి. అంటే నేషనల్ బ్యాంకులు ఉంటున్నాయి. అంటే స్టేట్ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ ఇలాంటి బ్యాంక్స్లో ఉంటున్నాయి. డబ్బులు ఎందులో పడుతున్నాయో చాలామందికి అర్థం కావట్లేదు. మీకు ఎన్ని అకౌంట్లు ఉంటే అన్ని అకౌంట్లకు నోటిఫికేషన్ వేయించుకోండి. ఎందులో అందులో మీకు డిపాజిట్ దాంట్లో 870 రూపాయలు అంటే గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడతాయి. చక్కగా బ్యాంకులకు వెళ్ళండి. ముందు అప్పటికీ పడకపోతే నేరుగా గ్యాస్ ఏజెన్సీలకు వెళ్ళి మీ ఆధార్ కార్డ్ గ్యాస్ పుస్తకానికి లింకు చేయండి. ఈకేవైసీకి కూడా చేయండి. మీ కళ్ళు స్కాన్ చేస్తారు లేదా వేలి ముద్రలు లాంటివి వేయించుకుంటారు. అప్పుడు ఖచ్చితంగా మీకు డబ్బులు పడతాయి. ఇప్పుడు కూడా ఆల్రెడీ పడుతున్నాయి. చాలామంది బుక్ చేసుకున్నారు. మీరు కూడా బుక్ చేసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్లో చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.